నెట్ మనం
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి ఈ వారం మార్కెట్ కూడా ఇవే టాప్ క్వాలిటీ అని కూడా చెప్పుకోవచ్చు. మనకు కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా. మరి వీటి నడక భాగాలు కూడా చూశారు కదా ఏ విధంగా కనిపించాయో. మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో. ఏనా మీవేనా?
అవునన్నా.
ఏం చెప్తారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తారు?
కడ రేటా?
రేటు 1.30.
1.30 చెప్పాను.
ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. పళ్ళు ఏమైనా కలిపినాయా నేసిన?
కడపల్లో ఉన్నాయి.
మలపులతో ఉన్నాయటవా? బాగున్నాయనా భరోసా గిలాలో?
భరోసా.
ఏం బెదిరించే అవకాశాలు ఎట్లేదు ఏమన్నా? ఏం బెదిరిస్తా ఎట్లేదు ఏం లేదు కదా?
ఏం పడితే పడిసేది ఏం లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
బయలుపుల.
బయలుప్పల మండల్,
మండలం గోనేలు.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? మరి ఎవరైనా ఇంటికాడికి వస్తే గిలాలు కట్టి చూపిస్తారు రైతులకి? గిలాలు కట్టి చూపిస్తారు రైతులకి ఎవరైనా ఇంటికాడికి వస్తే ఒకవేళ? ఖచ్చితంగా చూపిస్తారు. ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యపు పనులు చూసినాక మరి డబ్బులు చెల్లించవచ్చు అని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. అలాగే వీటి కలపగలు చూస్తున్నారు. మరి వీటి నడక పగల గురించి చూశారు కదా. మీ పేరునా? మీ పేరు?
మహేంద్ర.
మహేంద్ర. మీ నెంబర్ చెప్పండి.
93 46 07 05 18.
93 46 07 05 Last 18. మరి 1.30 అంటే బేరం ఉంటాయి కదా? బేరం మాట్లాడుకోవచ్చు కదా 1.30లో? బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు మనకైతే. ప్లస్ మరి 16వ తేదీ 12వ నెల 2022 జరుగుతున్నటువంటి ఆదోని మార్కెట్ అయితే మీరైతే వీడియోలో చూస్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. మరి ఇటువంటి మంచి దిట్టమైనటువంటి పలాస ఎద్దులు అయితే ఏం పెద్దగా రాలేదు అని పాత సరుకు వచ్చాయని చెప్పుకోవచ్చు, పాత ఎద్దులు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right. అలాగే మరి మార్కెట్ గురించి చూస్తున్నారు. మరి ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేశాను మార్కెట్ వీడియో. ఇంకా చూడని వారైతే మరి వీడియోస్లోకి వెళ్ళి చూడండి. అలాగే ముఖ్య గమనిక ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. Okay friends, thank you. Right.